సో telangana లో ఒక కొత్త వార్త హల్చల్ చేస్తుంది, సెన్సేషన్ సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే telangana రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రీఎంట్రీ ఇవ్వబోతుందనే వార్త. సో కాంగ్రెస్ సర్కార్ ఏర్పడ్డ కొత్తలో TDP entry entry re entry re entry అని చెప్పేసి పెద్ద ఎత్తున వార్తలు అయితే వచ్చినాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు శిష్యుడు కావడంతో సో రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీని telangana తీసుకొస్తాడని రకరకాల ఊహాగానాలు వచ్చినాయి. సో పెద్ద చర్చ జరిగింది. తర్వాత అది ఎక్కడికో వెళ్ళిపోయింది. మళ్ళీ 1 ఇయర్ తర్వాత మళ్ళీ అట్లాంటి వార్తలు వినబడుతున్నాయి. ముచ్చట ఏంటంటే telangana రీఎంట్రీకి TDP ప్లాన్, ప్రశాంత్ కిషోర్, రాబిన్ శర్మతో చంద్రబాబు, లోకేష్ భేటీ అంటారు. అసలు వాస్తవానికి జరిగిందో లేదో తెలియదు. సో సిబిఎన్ లోకేష్ వ్యూహకర్త, రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్, రాబిన్ శర్మతోటి, ప్రశాంత్ కిషోర్, రాబిన్ శర్మ ఇద్దరున్నారా? ఈ పెద్దనే ఉంది కదా. ప్రశాంత్ కిషోర్, రాబిన్ శర్మ, సో వీళ్ళందరూ భేటీ జరిగినట్టుగా వార్తలు వస్తున్నాయి. అసలు ఈ భేటీ జరిగిందా లేదా అనేది ఇంకా పూర్తి స్థాయిలో మనకు తెలియలేదు. సో ఏం భేటీ జరిగినా ఇక్కడ మనకి అందరూ ఒకటి అనుమానం రావచ్చు, కింద కామెంట్ కూడా వేస్తారు, ఏ తెలుగుదేశం పార్టీకి అంత సినిమా లేదు, ఆంధ్ర పార్టీ telangana కి ఎట్లా వస్తుంది? ఈ కామెంట్లు అయితే ఇన్వాలిడ్. ఎందుకంటే ఏ పార్టీ అయినా ఏ రాష్ట్రంలోకైనా పోవచ్చు. కాంగ్రెస్ పార్టీది ఏ రాష్ట్రం, భారతీయ జనతా పార్టీది ఏ రాష్ట్రం, telangana టీఆర్ఎస్ పార్టీది వాళ్ళు అనుకున్నట్టు జరిగితే వాళ్ళది ఏ రాష్ట్రంలో ఉండేటోళ్ళు. సో టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చి ఆంధ్రాలో కూడా ఒక వ్యక్తికి కీలక బాధ్యతలు అప్పచెప్పారు. ఏపీలో, మహారాష్ట్రలో, ఇట్లా అనేక రాష్ట్రాలలో విస్తరించాలి, భారతదేశంలో చక్రం తిప్పాలని చెప్పేసి telangana రాష్ట్ర సమితిని కాస్త భారత రాష్ట్ర సమితి అని చెప్పేసి చేసారు కదా. మరి telangana ఆకాంక్ష కోసం కేవలం ఆంధ్రప్రదేశ్ను విడదీసి telangana రాష్ట్ర ఏర్పాటు ఆకాంక్షతోటే ఏర్పడ్డటువంటి telangana రాష్ట్ర సమితి ఆంధ్రాలకు పోవాలని చెప్పేసి ఆలోచన చేయడం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరిపాలించి ఏళ్ళకేళ్ళు పరిపాలించి telangana లో వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని ఇంకా కాపాడుకుంటూ telangana లో tdp అభిమానులు ఉన్నారు, ఇంకా tdp కి సంబంధించిన ఓటు బ్యాంక్ ఇంకా ఎంతో కొంత ఉంటుంది, ఖచ్చితంగా ఉండి ఉంటుంది అన్డౌటెడ్లీ. సో అట్లాంటి పరిస్థితుల్లో telangana గడ్డను కూడా చాలా ఏళ్ళు ఏలినటువంటి పార్టీగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం అని ఎందుకు చెప్తున్నా అంటే తెలుగు ప్రాంతానికి సంబంధించిన ఒక పార్టీగా తెలుగు రాష్ట్రాల్లో రావడానికి ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం ఉంది, హక్కు కూడా ఉంది. రావద్దని చెప్పడానికి మనం ఎవరికి కాదు. సో tdp telangana కు రావడాన్ని ఎవరు తప్పుపట్టం, వస్తే అవకాశాలు ఎలా ఉంటాయని దాని గురించి చర్చ చేయాలి మనకంతే. తెలుగుదేశం పార్టీ కనుక telangana కు వస్తే ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఇక్కడ స్పేస్ ఉందా లేదా, ఇట్లాంటి చర్చ చేయాలి తప్పితే ఎవరో తీసుకొచ్చిరనో, అసలు తీసుకురాకపోతే ఏందనో, అసలు తెలుగుదేశం పార్టీ ఆంధ్ర పార్టీ telangana కి ఎందుకు వస్తుందని అనడానికి ఎవరు కూడా హక్కు లేదు. అది ఎవరన్నా అంటే గదే బీఆర్ఎస్లో టీఆర్ఎస్లో అంటారు, ఆంధ్ర పార్టీ telangana కి ఎందుకు వస్తాని. మరి telangana కోసం ఏర్పడ్డటువంటి ఆంధ్ర పోదామని ఎందుకు అనుకోరు మీరు?
అన్నీ మీరు అనుకున్నాడు అయితే ఇలా మొత్తం దేశాన్ని నాగం చేసేటోళ్ళు. సో మొత్తంగా ఇక్కడ ఒక అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో స్పేస్ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఈ తెలంగాణలో స్పేస్ ఉంది. ఎలా అంటే తెలంగాణలో ప్రాంతీయ పార్టీకి, ప్రాంతీయ పార్టీ అంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఉండాల్సిన అవసరం లేదు. తెలుగు వాసనలతోటి తెలుగు భాషతోటి ఉన్నటువంటి ఒక పార్టీకి ఖచ్చితంగా అవకాశం ఉంది. టీఆర్ఎస్ పార్టీ బలహీనమవుతున్న నేపథ్యంలో TRS are BRS party బలహీనమైపోయింది. Already Telangana sentiment అనేది అయిపోయింది. ఇక వాళ్ళు ఫస్ట్ ఉద్యమ పార్టీ అన్నారు, అధికారంలోకి వచ్చారు. మాదేమైనా సన్నాసుల మఠమా, మాది కూడా రాజకీయ పార్టీ అన్నారు, రాజకీయాలు చేసిర్రు. ఎట్లాంటి రాజకీయాలు చేసినారంటే వేరే లెవెల్ రాజకీయాలు చేసిర్రు. తెలంగాణ రాష్ట్ర మొత్తం భారతదేశ చరిత్రలోనే అట్లాంటి రాజకీయం ఎవరు కూడా చేయలే. అట్లాంటి రాజకీయం చేసిర్రు, అట్లాంటి నిరంకుశత్వ పాలన కూడా చేసారు. ఆ తర్వాత ఓడిపోయారు, ప్రజలు గద్దె దించారు. దించినాక ఇప్పుడు ఏమంటారు, మళ్ళీ ఉద్యమ పార్టీ అంటారు. మళ్ళీ ఉద్యమ పార్టీ అధికారం పోయినాక ఇప్పుడు ఉద్యమ పార్టీ అంటారు, ఉద్యమకారులు యాదకొస్తారు. ఇప్పుడే ఉద్యమకారులు అందరూ బయటకు వస్తారు. తెలంగాణ తల్లి యాదకొస్తుంది, తెలంగాణ రాష్ట్ర గీతం యాదకొస్తుంది, తెలంగాణ కవులు యాదకొస్తారు, కళాకారులు యాదకొస్తారు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత మళ్ళీ ఉద్యమం సైడు రెచ్చగొట్టుడు, సెంటిమెంటు, తెలంగాణ, తెలంగాణ వాదన, తెలంగాణ ఉద్యమం, దీక్షా దివాసులు ఇవన్నీ ఇప్పుడు తీసుకొచ్చారు. సో ఒకవేళ ఈ పార్టీ సెంటిమెంట్లు జనాలు కూడా అంత అర్థమైపోయింది. అంటే అవుట్ ఇప్పుడు ఏదన్నా ఏది కానీ కొన్ని రోజులు ఒక సాధించేదాకా కొట్లాడినాం, సాధించుకున్నాం, తెలంగాణ రాష్ట్రం అయిపోయింది. దీన్ని అభివృద్ధి చేసుకోవాలి, దీంట్లో ముందర పడాలి. ఇప్పుడు కొత్త ఉద్యమం చేయాల్సిన పరిస్థితి సంక్షేమ పథకాల అమలు విషయంలో కానీ, నిధులు నియామకాల విషయంలో కానీ ఇంకా చాలా అంశాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం సాధించుకోవాల్సిన గవినే. గవిట్ల గురించి మాట్లాడకుండా మళ్ళీ వెనకకు పోయి వీళ్ళు ఉద్యమం అంటారు. ఏమనంటే మళ్ళీ తెలంగాణ ఉద్యమం అంటారు. రకరకాలుగా దాన్ని మళ్ళీ వెనక తీసుకుపోయే ప్రయత్నం బీఆర్ఎస్ వాళ్ళు ఎత్తురు. కానీ మొత్తంగా బీఆర్ఎస్ పని అవుట్ అయిపోయింది. దీన్ని భారత రాష్ట్ర సమితి, బంజారా రాష్ట్ర సమితి, ఇంకేదో ఇంకేదో అని నాలుగైదు పేర్లు మస్తు పేర్లు మార్చారు వాళ్ళు. ఇప్పటికే ఏడ సందర్భం దొరికితే ఆడ చెప్పుకుంటూ పోతురు. బీఆర్ఎస్ డౌన్ అవుతున్న నేపథ్యంలో తెలంగాణలో ఇక కేవలం ఇటు కాంగ్రెస్ అధికారంలో ఉంది, బీజేపీ ఉంది, ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది. సో వీళ్ళు కూడా కొంచెం అటు ఇటుగా అన్నట్టున్నది బీజేపీ పరిస్థితి. కాంగ్రెస్ అయితే అధికారంలో ఉంది, కాంగ్రెస్ కూడా ఇంకా సెటిల్ డౌన్ కాలేదు. తెలంగాణ తెచ్చిన పార్టీగా బీఆర్ఎస్కి అధికారం ఇచ్చిర్రు, 10 years అయిపోయింది తెలంగాణ కోసం కొట్లాడిరని. తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీకి ఒక 5 ఏళ్ళు అధికారం ఇచ్చారు, తర్వాత 5 ఏళ్ళు ఇస్తారా లేదా వేచి చూడాలి. ఇక తెలంగాణ కోసం మద్దతు తెలిపిన పార్టీగా భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు కాకపోతే ఇంకో నెక్స్ట్ 5 ఇయర్స్కో ఆ నెక్స్ట్ 5 ఇయర్స్కో అవకాశం వచ్చే అవకాశం అయితే భారతీయ జనతా పార్టీకి లేకపోలేదు. తెలంగాణలో ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైనా బలమైన నాయకుడు వచ్చి బలమైన రాష్ట్ర అధ్యక్షులు వచ్చి ఏమైనా చేస్తే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉండే. పోయినసారి ఉండే కానీ కొంత వాళ్ళు ఫెయిల్ అయ్యారు వ్యూహాలల్లో. సో ఇక్కడ మరి టీడీపీకి ఎప్పటికి అవకాశం రావచ్చు మీ అంచనా? సో టీడీపీకి ఇప్పట్లో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే అవకాశం లేదు తెలంగాణ రాష్ట్రంలో. అది చాలా సుదూరమైనటువంటి లక్ష్యం. ఇది ఒక 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు we don't know. కాకపోతే తెలంగాణలోకి tdp రావడం వెనకాల ఒక్కటే ఒక వ్యూహం ఉంటుంది. ఏంటంటే జాతీయ పార్టీగా ఇప్పుడు కేసీఆర్కు ఉన్నట్టుగానే వాళ్ళు కూడా జాతీయ పార్టీ హోదా అని స్టార్టింగ్లో చెప్పడం, రెండు కాళ్ళు నాకు తెలంగాణ ఏపీ రెండు కాళ్ళు రెండు కాళ్ళు అని చెప్పేసి చంద్రబాబు మొదటి నుంచి చెప్పుకుంటూ రావడం, రెండు కాళ్ళ సిద్ధాంతం అని చెప్పేసి మనం అప్పట్లో ట్రోల్ చేసినాం తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా. కానీ సో ఎక్కడ కూడా ఆయన దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చిండు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని. విజన్ ఉన్న నాయకుడు అంటంగా చంద్రబాబు నాయుడు, ఆయన గదే విజన్ ఉన్నది. ఏంటంటే రాజకీయాలు మారితే, సమీకరణాలు మారితే, రాష్ట్రాలు వేరైతే తర్వాత మళ్ళీ ఎప్పుడు రాజకీయం చేయాల్సి వస్తే ఏ ఒక్క రాష్ట్రానికి మద్దతు తెలిపినా మళ్ళీ మనం మాయమవుతామని ఎటు మద్దతు తెలపకుండా ఉండిపోయాడు. ఇప్పుడు మొత్తానికి మళ్ళీ అధికారంలోకి వచ్చిండు అక్కడ. సో ఇక్కడ వస్తే యాంటీ కాంగ్రెస్ ఓటింగ్ ఏదైనా ఉంటే tdp గ్రాప్ చేసుకోవడం వల్ల ఈ బీఆర్ఎస్ ప్లేస్ను భర్తీ చేస్తే, బీఆర్ఎస్ పార్టీ ప్లేస్ను భర్తీ చేసినా లేకపోతే ప్రతిపక్ష పార్టీలలో ఏదో ఎంతో కొంత ఓటు బ్యాంక్ సాధిస్తే tdp తర్వాత పొత్తు పెట్టుకోవడం, ఇటు బీజేపీతో ఆల్రెడీ ఆ ఏపీలో పొత్తులో ఉన్నారు, ఇంకెక్కడైనా ఉన్నారు, ఇక్కడ ఏదన్నా ఒక పార్టీతోటి పొత్తు పెట్టుకొని ఎన్నో కొన్ని స్థానాలు సాధించడం ద్వారా ఇక్కడ తెలంగాణలో కూడా పాగా వేయాలని చెప్పేసి tdp ఎత్తుగడ అయి ఉంటుంది. సో చాలామంది అనుకుంటారు రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు శిష్యుడు కాబట్టి అని చెప్పేసి, శిష్యుడు గిష్యుడు ఇవన్నీ ఏం నడివే రాజకీయాలల్లో. ఆయన ముఖ్యమంత్రి పీఠం కంటే సీఎం పదవి కంటే ఇక్కడ పెద్ద గురువేం పెద్ద లెక్కలు ఉండరు ఎవరు. కానీ ఈ పదవి పోతా అంటే సొంత బాబాయ్, ఇక మనం ఆ రాజకీయ ఏపీ రాజకీయాలకు మనం ఎందుకు పోవాలని మస్తు రాజకీయాలు నడుస్తూ ఉంటాయి. ఇంట్లో ఉన్న సొంత వ్యక్తులని రక్త సంబంధాలు కాదంటారు. ఇచ్చిన ముఖ్యమంత్రి అయ్యిండు, ముఖ్యమంత్రి పదవి పోగొట్టుకొని దాని కాంగ్రెస్ పార్టీని కాదని దీన్ని బలహీనపరచుకోవాలి కాంగ్రెస్ పార్టీని, నా ముఖ్యమంత్రి పదవి పీఠం పోయినా సరే tdp ఎదగాలని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కోరుకోడు. ఎందుకంటే ఇది బలహీనమైపోయి tdp బలం పెరిగినా ఈయన పోయి అక్కడ ముఖ్యమంత్రి కాలేడు. వీరైతే రెండు రాష్ట్రాల్లో అవకాశం ఉంటే వాళ్ళే అయ్యే కొడుకులు అవుతారు, లేకపోతే వాళ్ళ కుటుంబం నుంచి ఇంకెవరో ముందుకు వస్తారు టైంకి. సమీకరణాలు ఎవరి చేతులు ఉండే కాబట్టి. సో రేవంత్ రెడ్డి టీడీపీకి స్పేస్ క్రియేట్ చేస్తాడని నేను అనుకుంటలేను. అంటిల్ అన్లెస్ ఆయనకు లాభం అయితే తప్పితే ఏ రకంగా ఏదైనా ఓటు బ్యాంక్ బీఆర్ఎస్ను బీజేపీను ఆక్యుపై చేస్తుంది tdp, ఆ ఓటును బ్యాంకును మలుచుకుంటుంది, అది మనకు సపోర్ట్ అవుతుంది అన్నంత వరకు మాత్రమే టీడీపీకి ఇక్కడ స్పేస్ క్రియేట్ చేస్తాడు రేవంత్ రెడ్డి. లేకపోతే అంటిల్ అన్లెస్ ఆయన రేవంత్ రెడ్డి టీడీపీకి మన గ్రీన్ మ్యాట్ వరుస అయితే స్వాగతం పలకడు. సో మొత్తంగా ఇంకేముందట, తెలంగాణలో టీడీపీకి పూర్వవైభవం తీసుకొస్తామని ఇటీవల చెప్పిన ఆ పార్టీ అధినేత చంద్రబాబు ఆ దిశగా పెద్ద ప్రణాళికతో ఉన్నట్లు తెలుస్తుంది. త్వరలోనే తెలంగాణ రాజకీయాల్లో tdp రీఎంట్రీ సర్వసిద్ధం చేసుకుంటున్నారనే చర్చ జరుగుతుంది. ఈ విషయంలో ఇప్పటికే హైదరాబాద్లో Prashant Kishor political strategy company show షో టైం రాబిన్ శర్మలతో చంద్రబాబు నారా లోకేష్తో భేటీ అయినట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఈ భేటీలో తెలంగాణలో tdp బలోపేతంపై పలు ప్రణాళికలను ప్రశాంత్ కిషోర్, రాబిన్ శర్మ వారికి అందజేసినట్లు సమాచారం. కాగా ఇప్పటికే ఇతర పార్టీలోకి వెళ్లిన మాజీలు మళ్లీ సొంత గూటికి వస్తామని కబురు చేస్తున్నారు. అంత సినిమా అయితే ఉండకపోవచ్చు. తీగల కృష్ణారెడ్డి తాను tdpలో చేరుతానని ఏకంగా చంద్రబాబుతో భేటీ అయిన సంగతి తెలిసిందే. సో మొత్తంగా telangana రాష్ట్ర రాజకీయాల్లోకి tdp re entry ఇవ్వబోతుందా? ఇస్తే దానికి ఎట్లాంటి అవకాశాలు ఉన్నాయి? tdpకి స్పేస్ ఉందా? వస్తే స్వాగతిస్తారా లేదా అని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. మరి ఏమైనా అప్డేట్స్ ఉంటే చెప్తా.